Hello hi friends, welcome back to my channel Niran Naini vlog. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ శారీ వచ్చి ప్యూర్ కాటన్ శారీ. అందులో రెండు కాటన్ చీరలే, మిగతావన్నీ మామూలు. దాదాపుగా టైలర్స్ అందరికా మరి నాకేనో తెలియదు కానీ నాయి నాకు కుట్టుకోవడం అయితే కుట్టుకోబుద్ధి కాదు.
చాలా బద్ధకం అన్నమాట. ఎందుకంటే పైసలు వస్తాయా, మనమే మనమే కదా కుట్టుకునేది, ఇప్పుడు ఏమున్నది అనుకో.
మరి మీరు కూడా గట్టినే ఆలోచిస్తారా?
కామెంట్ అయితే వేయండి. నాలాగా ఇంతమంది ఉన్నారో తెలుస్తుంది.
వేరే వాళ్ళే కుట్టమని ఇవ్వగానే కుట్టేస్తా. మనవి మనం కుట్టుకుంటే పైసలు రావు కదా, సేఫ్ అయితే అని ఉన్నా కానీ ఎందుకో రావు అన్న ఉద్దేశంతో కుట్టుకోము. వేరే వాళ్ళు ఇవ్వగానే కుట్టేస్తాము. ఎందుకంటే నేను కట్టుకున్న శారీకి ఇంతవరకు కొంగులు కుట్టుకోలేదు, ఫాల్ వేసుకోలేదు, అది గుర్తొచ్చే చెప్తున్నాను. అయినా మనవి మనకి ఇంట్రెస్ట్ అనిపించదు, పక్కన వాళ్ళవి అయితే ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. అది ముచ్చటలోనైనా చేసే పనిలోనైనా. మనకున్న అలవాట్లలో ఇది ఒక మెయిన్ అలవాటు కదా, మార్చుకోవాలంటే మార్చుకోలేములేండి.
అందరికీ అని చెప్పలేను కానీ కొందరికైతే అది బ్లడ్లో ఇమిడిపోయి ఉంటుంది. కొందరైతే మనకెందుకులే అనుకుంటారు, వాళ్ళు బెటర్. సర్లేండి, ఇక చీరల విషయానికి వద్దాం.
బ్లూ కలర్ శారీ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. మిగతా ఈ కాటన్ రెండు saris eight hundred eight hundred. వచ్చి జారుడు చీరే మూడు వందల రూపాయలు. అయినా మనకి ఎన్ని చీరలు ఉన్నా చీరలు కట్టుకునే వారికైతే జారుడు చీరలే నచ్చుతాయి, ఎందుకంటే మెత్తగా ఉంటాయి,
అయినా జారుడు చీరలు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం.
అవే కంఫర్ట్గా ఉంటాయి కాబట్టి.
జారుడు చీరల లవర్స్ ఒకసారి కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి.
మిగతా అయితే అన్ని జారుడు చీరలే, అన్ని మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
అందులో మీకు ఏ చీర నచ్చిందో కామెంట్ చేయండి.